Prem Pavani గారు ఈ 70 సంవత్సరాల ప్రయాణంలో ఎలాంటి సమస్యలు ఎదుర్కొని రాష్ట్ర అధ్యక్షురాలు దాకా వచ్చారు?
నేను ఫస్ట్‌గా మహిళా సమాఖ్యలో పనిచేశానండి. మహిళా సమాఖ్యలో పనిచేసినప్పుడు ఫస్ట్ నేను అంటే కొత్తగా ప్రవేశించిన దీంట్లో 76లో నేను మహిళా సమాఖ్యలో భాగస్తురాలిని అయ్యాను. అంటే యువజన సమాఖ్య నుంచి మహిళా సమాఖ్యలో భాగస్తురాలయ్యాను. వెళ్ళినప్పుడు ఫస్ట్ నాకు వచ్చిన కేసు ఏమిటంటే రమేజాబీ కేసు. మీ అందరికి చిన్నోళ్ళు మీరు పుట్టుంటారు అనుకుంటా అప్పుడు. ఏమిటి అనంటే ఒక నంద్యాలలో ఉండేటువంటి ఒక మహిళ హైదరాబాద్‌కొచ్చింది భర్తతో వస్తే నల్లకుంట పోలీస్ స్టేషన్‌లో రమేజాబీని ఆ పోలీసులు రేప్ చేసినారు. ఆ కేసు గురించి దాదాపు అంటే అప్పుడు ఈ పెద్ద పెద్ద నాయకులు ఎవరంటే ఆరుట్ల కమలాదేవి గారు, గుజ్జుల సరళాదేవి గారు, మల్లు స్వరాజ్యం గారు, చాలా మంది మహిళా నాయకులందరూ కూడా ఏంటంటే ఈ అమ్మాయి జరిగిన అన్యాయం కోసం మనం న్యాయం జరగడం దాకా పోరాటం చేయాలని చెప్పేసి దాదాపు 12 సంవత్సరాలు ఫైట్ చేశాం. ఆ అమ్మాయికి న్యాయం జరగాలని.
న్యాయం జరుగుతుంది?
న్యాయం జరిగిందంటే అదే చెప్తా ఉన్నాను. చట్టాలు బాగున్నా కూడా అమలు చేసేటువంటి తీరులో జరిగేటువంటి అన్యాయాలు ఏమిటనేది ఎక్కడైనా అంతే జరుగుతా ఉంది. ఆ రోజు 12 సంవత్సరాలు ఇక్కడ నుంచి కర్ణాటక కోర్టు పోయింది, కర్ణాటక కోర్టు నుంచి ఢిల్లీ కోర్టు పోయింది. 12 సంవత్సరాల తర్వాత ఆమెను రేప్ చేసినటువంటి వాళ్ళని తీసుకొచ్చేసేసి వీళ్ళేనా నన్ను రేప్ చేసిందని చెప్పేసి అని జడ్జి అడిగితే, ఇప్పుడు నువ్వు చిన్న పిల్లోడివి, 20 సంవత్సరాలు ఎట్లుంటావు నువ్వు తెలియదు, గడ్డం పెరిగిందా మీసం పెరిగిందా ఏం జరిగిందా తెలియదు కదా, ఆ ఫేసును కొట్టేశారంతే. ఆ అమ్మాయికి న్యాయం జరగల. ఇప్పుడు మొన్న ఈ మధ్య కాలంలో హత్రాస్లో ఒక అమ్మాయిని అన్యాయం 4-5 రేప్ చేశారు యూపీలో. యూపీలో చేసిన తర్వాత వాళ్ళకి అమ్మాయి చావు బతుకులో ఉండి కూడా పలానా వాళ్ళు చేశారని చెప్పినా కూడా ఏంటంటే రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ అనేటువంటి దాని వల్ల ఆ అమ్మాయి కేసు వీగిపోయింది కదా, ఒక్కడికే శిక్ష పడింది. ఆ శిక్ష అది ఎవరో అనామకుడిని దాంట్లో ఇరికించేసినారు.
సరే
చాలా కేసులు అట్లా జరిగినాయి, చాలా చోట్ల కూడా చాలా కేసులు అట్లనే జరుగుతా ఉన్నాయి అసలు. ఇప్పుడు విజయవాడలో జరిగినటువంటి ఆయేషా మీరా కేసు కానివ్వండి, ఇట్లా ఈ అంటే ఒక ఈ అమ్మాయిలకు సంబంధించి జరిగినటువంటి కేసుల్లో, ఆ తర్వాత ఇప్పుడు ఇందాక మాట్లాడుకున్నట్టుగా బాల్య వివాహాలకు సంబంధించి మేము కూడా ఏంటంటే మా సమాఖ్య తరఫున ఎప్పుడు కాళహస్తిలో ఈ శివరాత్రి వచ్చిందని అంటే తప్పనిసరి కొన్ని వేల బాల్య వివాహాలు జరుగుతున్నాయని తెలిసినప్పుడు మా ఆర్గనైజేషన్ పరంగా మేము వెళ్ళటము, కొన్నిటిని నిరోధించటము, వాళ్ళు కూడా ఏంటంటే మేము వస్తున్నామంటే మమ్మల్ని అరెస్ట్ చేసి పక్కన కూర్చోబెట్టినటువంటి ఘటనలు కూడా మాకున్నాయి అవి. తర్వాత ఏ సమస్య వచ్చినా సరే 1/3 రిజర్వేషన్ కోసం కానివ్వండి, లేకపోతే ముఖ్యంగా ఏంటంటే సారా ఉద్యమం మన ఆంధ్ర రాష్ట్రంలో అప్పుడు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి సారా ఉద్యమం ముందు, తర్వాత మద్య నిషేధ ఉద్యమం.
సారా
ఆ సారా ఉద్యమం కోసం అని చెప్పి నెలల తరబడి మేము పనిచేసినటువంటి రోజులు. అప్పుడు ఏంటంటే ఆనాడు విజయభాస్కర్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఉండింది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో సారా ఉద్యమంలో మేము నిజంగా మహిళలు విజయం సాధించామనుకోండి. ఎందుకంటే ఎవరైతే సారా నిషేధాన్ని తీసుకొస్తారో వాళ్ళకు ఓటు వేస్తాము అంటే వాళ్ళకు ఓటు వేసి గెలిపిస్తామనేటువంటి దీంట్లో అప్పుడు ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు నేను వచ్చిన మొదటి సంతకం నేను దాని మీదనే పెడతానని చెప్పినప్పుడు మూకుమ్మడిగా మహిళలందరూ కూడా ఆ మద్య నిషేధ ఉద్యమంలో భాగస్వాములు కావటం నిజంగా నేను చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాను.
పెద్ద ఎత్తున జరిగింది.
ఎందుకంటే అలాంటి ఉద్యమంలో పాల్గొని చాలా ఒక రోజులు మహిళలు అంటే మద్యంతో ఆ కుటుంబాలు ఎంత సఫర్ అవుతున్నాయని చూసిన తర్వాత ఎంతమంది కుటుంబాలు ఆ ఆడవాళ్ళు విధవలు అవుతున్నారని మేము వరంగల్ జిల్లా కానివ్వండి లేకపోతే మిగతా కొన్ని జిల్లాల్లో సర్వే చేసినప్పుడు తాగుడుకు బానిసలైపోయి వాళ్ళు ప్రాణాలు కోల్పోయినటువంటి నేపథ్యంలో ఒక ఊర్లో 100కి 70 మంది కుటుంబాల్లో మహిళలు విధవలుగా ఉన్నటువంటి పరిస్థితి అనమాట. ఇలాంటి పరిస్థితి పోయేదానికి మేము ఒక ప్రయత్నం చేసాము, దాంట్లో సక్సీడ్ అయ్యామని అనుకున్నాం. ఆ తర్వాత మళ్ళీ అది కూడా ఫెయిల్యూర్ అయిపోయింది అనుకోండి. ఆనాడు ఈనాడు ఏంటంటే అంటే ఏదో కాయిన్ ఇటు తిప్పినా అటు తిప్పినా ఒకటే అన్నట్టుగా ఇప్పుడు ఇవాళ రేపు ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉన్నా సరే మద్యం ఆదాయం అంటే ఈ రోజు వాళ్ళకు చూసుకుంటున్నారు. ఈ రోజు కూడా మందు అంటే జబ్బు చేస్తే మందు దొరకదు, కానీ తాగడానికి మాత్రం మంచినీళ్ళు దొరకవు, కానీ మద్యం మాత్రం అన్ని చోట్ల చాలా అందుబాటులో ఉంటా ఉంది. మేము ఇప్పటికి కూడా ఏంటంటే మద్యం అనేటువంటి దానికి వ్యతిరేకంగా మా సంఘాలు పనిచేస్తా ఉన్నాయి. కానీ ఏంటంటే ప్రభుత్వాలు అనేటువంటివి మాత్రం అవి పట్టించుకోకుండా మద్యం ఆదాయం వనరుగా చూసుకుని మరి సంక్షేమం చేస్తా ఉన్నాం. మేమంటాం మద్యం కోసం తిని ఆరోగ్యాలు పాడు చేసుకునేదానికి మీకు సంక్షేమ పథకాలకు మీరు డబ్బులు ఇవ్వక్కర్లా, మీరు మద్యం ముందు మానేసేయండి అని చెప్తా ఉన్నాం అనమాట.